గ్రంథం మూసి బొట్లు పెడుతున్నా. నోకి ఇది ఖచ్చితంగా కావాలి. మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో ఉండిద్ది. మా బాబాయ్ వాళ్ళ నోము అప్పుడు, మా బాబాయ్ వాళ్ళు, మా నోము అప్పుడు మేమైతే తెచ్చుకుంటామండి. ఇవన్నీ సర్దుతున్నా.
కుందులు కడిగే ఉన్నాయా?
నేను రాత్రి ఎప్పుడు కడుక్కుంటువే.
ఎందుకు కడిగాను?
నేను నాన్న లేకుండా చేయాల్సి వచ్చిద్దేమో అని భయపడ్డా. వస్తున్నాడు అంటలేనమ్మ.
వర్తమానం ఏమన్నా చెప్పొచ్చుగా.
అంటునే ఇది ఒకళ్ళు కూర్చొని చేసే నోము కాదాయా, ఈరోజే పని పడింది ఆయనకి.
అన్ని పనులు ఉంటాయి. పిల్లోడికి నీళ్ళు పోసి
నీళ్ళు పెట్టా పొయ్యి మీద.
ఇప్పుడు సుధార్ నాయక్ మూడు సార్లు తిరిగాడు.
మూడు సార్లు తిరిగాడు సుధా సుధా అంకులు. ప్రస్తుతానికి ఇక్కడ దాకా అయింది. ఇరవై ఒకటి ఆకు, ఇరవై ఒకటి పసుపు ముద్దలు, ఇరవై ఒకటి వక్కలు, ఇరవై ఒకటి అరటికాయలు, ఇరవై ఒకటి ఏంటిమా ఖర్జూరాలు, అన్నీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి పెట్టాలి. అలాగే గారెలు కూడా, గారెలు బూరెలు ఇరవై ఒకటి ఇరవై ఒకటి.
మన సీనియర్స్ని జూనియర్స్ని ఎవరు వాళ్ళు చెప్తే శివాన్న వచ్చాడా రాలేదా? శివాన్నం చూసుకోమంటే నియానోల్ని పది తొమ్మిది రేపు తొమ్మిది తొమ్మిదింటికల్లా వచ్చేస్తాడు.
కూర్చో.
తస్మానుపతుష్టుతైతు అయం ముహూర్తస్సు ముహూర్తస్సు శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ జయో భూతి ధ్రువాణి తిర్మతిర్మమ స్మృతేన సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే. పురుషం ధాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఇప్పుడు ఆ దీపారాధన వెళ్తుంది చూసి నమస్కారం చేసుకోండి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
ఇప్పుడు అక్షంతలు తీసుకుని పూజ చేస్తుంది. ఓం శ్రీ లక్ష్మీనారాయణభ్యో నమః, ఉమామహేశ్వరాభ్యో నమః. స్వాహ నారాయణ స్వాహ. మళ్ళీ చేపట్టు కడుక్కోవచ్చు.
గుడ్డ ఫాస్ట్
నమస్కారం చేసుకుంది, నమస్కారం చేసుకుంది. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ నారసింహ అచ్యుత జనార్దనాయ ఉపేంద్రాయ హరే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాయేతే భూమి భారకాయే తేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభి. ఎట్లా పట్టుకుని ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
తలుపు ఎందుకు వేసి వచ్చా?
శోభకృత్నా సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే చతుర్దశి తిథౌ సోమవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరుణ ఏవం విశేష విశిష్టాయాం కరిష్యే. ఆదో నిర్వజ్ఞేన పరిసమాప్యర్థం శ్రీ మహాగణపతే నమః. తదంగ కలశారాధనం కరిష్యే. తీసుకోండి, ఒక నిమిషం చెప్తా. ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రః సమాశ్రితః నామాలి పూజాం సమర్పయామి. సమర్పయామి. ధూపమాగ్రాపయామి. రెండు కడ్డీలు తీసుకొని
కొత్త
ఈ రెండు చెప్పండి స్వామివారికి. శ్రీ మహాగణపతయే నమః. ధూపమాగ్రాపయామి. ధూపం దీపం దర్శ. వారి గ్రామంలోని స్త్రీలందరూ కేదార స్వామి నోము నోచుకుంటూ ఉంటారు. అది చూసిన వారిద్దరికి కూడా ఆ నోము నోచుకోవాలని వాళ్ళ తండ్రి గారి దగ్గరికి వెళ్ళి అనుమతిని అడుగుతారు. ఓ తండ్రి గారు, మేము కూడా నోము నోచుకోవాలని అనుకుంటున్నాం అని చెప్పంగానే వాళ్ళ తండ్రి గారు, అమ్మ మనం నిక్కిలి పేదవాళ్ళము, దళితులము, మీకు పూజకు కావాల్సిన సామాగ్రి కొనడానికి కూడా డబ్బులు నా దగ్గర లేవు అని చెప్పని చెప్పంగానే అప్పుడు కుమార్తెలు ఇద్దరు, ఓ తండ్రి గారు మీరు అనుమతిస్తే చాలు, అయ్యే మాకు పదివేలు అని చెప్పని తండ్రి గారి దగ్గర అనుమతిని తీసుకొని అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని వచ్చి ఆ కట్టెలు అమ్మగా వచ్చిన డబ్బులతో పూజా సామాగ్రి కొనుక్కొని పూజ చేసుకోవాలనుకుని అనుకుంటారు. వాళ్ళు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని వస్తూ ఉండగా దారి మధ్యలో అలసిపోయిన వారి ఒక మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. కొంతసేపటి తర్వాత పెద్దదాని అయిన భాగ్యవతికో పుణ్యవతికో ఒక ఆలోచన వస్తుంది. మనం ఎప్పుడు ఇంటికి వెళ్ళి ఎప్పుడు ఈ కట్టెలు అమ్మి వచ్చిన డబ్బులతో పూజా సామాగ్రి కొనుక్కొని ఎప్పుడు పూజ చేసుకుంటాము, కనుక ఇక్కడే చేసుకుందాం అని చెప్పని చెల్లితో చెప్పి వాళ్ళిద్దరూ ఆ మర్రి చెట్టు కిందనే మర్రి ఆకులను కోసుకుని శివాయ శ్రవణాయ ధాతు కుబేరాజ వైశ్రవణాయ మహారాజాయ. మూడు సార్లు ప్రదక్షిణాలు చేసి ఆ అక్షతలు అక్కడ వేసి నమస్కారం చేసుకోండి. కుడి చేతి వైపుగా ఓం జానికాని చ పాపాని జన్మాంతరుత్తాని చ ఆనిలాని పదేం పదేం పాపోహం పాపాత్మాన్ త్రాహిమాన్ కృపయా దేవనేన శరణాగస్సల ధీమహి శ్రీ కేదారేశ్వర స్వామియే నమో నమః ఇది ఆత్మ ప్రదక్షిణానంతరం సమర్పయామి. అక్కడే అక్కడ వేసేసి నమస్కారం.
అవును,
ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
చీకటిగా ఉంది కదా.
మా ఊరి వైస్తమ్మ శివాలయం చెప్పు.
మా ఊరు శివ శివాలయం అప్పుడు పేపర్లో కూడా వేశారు. ఏంది ఒక్కసారి గంట మోగిస్తే
అదిగో అక్కడ అక్కడ అసలు లోపలికి వెళ్ళామంటే గృహలాగా ఉండిద్ది. పొగులు అయితే వెళ్ళొచ్చు, ఇప్పుడు వెళ్ళలేము అసలు.
అందరూ వెలిగించారు.
మూడు వందల రెండు ఒత్తులు నుంచి తెచ్చుకోకూడదు మీరు కూడా.
లోపలికల్లా బయటికి వెళ్ళినట్టున్నారు.
ఆ గుడి కాడికి ఇట్లాంటిది అక్కడ ఉండి తీసుకురాపో నువ్వు కా
అంటే నెల రెండు నిండి మూడో నెల చీపురు పట్టుకోవాలి, పని చెయ్యాలమ్మా.
సరే ఎవరైనా ఒకటి ఉండవు కదా. తెచ్చింది ఇవన్నీ తెస్తాను
తీసుకెళ్ళకూడదు పోయి.
ఎందుకంటే మరి
పోతే
మరి నున్న
అంటే వేట ప్రకారం వేట పెద్ద ముసిరికి కదా.
పెట్టే.
మా కొడుకు బిడ్డ అమ్మాయి నువ్వుల నూనె మర్చిపోయిందండి మా అమ్మ. అంటే డబ్బాలు డబ్బా తెచ్చింది కానీ డబ్బాలో ఉందా లేదా అని సంగతి మర్చిపోయింది.
రాదు.
వీళ్ళు చైన్ ఉందని చెప్పి
ఆయన ఇచ్చుకొని వెళ్తాడా?
ఒక పదిహేను ఎకరాలు సొంత వేస్తున్నాడు.
ఎవరు?
వెంకటరాజు.
వెంకటేశ్వర ఇక్కడి నుంచి చేస్తున్నాడా? అది శనగ
శనగ.
పదిహేను ఎకరాలు. ఇక బదులు పదిహేను ఇరవై ఉందా? అసలు సుబ్బాయమ్మ స్వామి అదే వాళ్ళకి ఇబ్బంది ఏముండదు కానీ
అక్కడ టిఫినీలో నూనె నూనె ఆ టిఫినీలోకి మనం తీసుకోవచ్చా?
నూనె.
వద్దు
స్వామి కొబ్బరికాయ కుళ్ళిపోయింది.
స్వామి, దండం పెట్టుకో, దండం పెట్టుకో. పెడతా.
అని చెప్పాడు. గంధం ఇస్తరాకులో కలిపాడు.
ఏంది?
ఆ గంధం అందరూ తీసుకెళ్ళారు తెలుసు.
చెన్నకేశవ స్వామి గుడి అక్కడ అయ్యప్ప స్వామి గుడి.
ఒత్తులు ఇటుకలు.